గుడ్ మార్నింగ్ అందరికీ. ప్రభుత్వం మీద విమర్శించను కానీ, ప్రశ్నించను కానీ, కానీ ప్రభుత్వం మాత్రం కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి ఇలాంటప్పుడు. ఏం తింటారా? జస్ట్ ముప్పై రోజులు అవుతుంది కొత్త కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఈ ముప్పై రోజులు కూడా ముప్పై సంఘటనలు జరిగాయి. అందులో ముఖ్యంగా నంద్యాల జిల్లా ముచ్చుమర్రి గ్రామంలో ఎనిమిదేళ్ల చిన్నారి, మూడో తరగతి చదువుతున్న ఒక ఎనిమిదేళ్ల చిన్నారి మీద అదే క్లాసులో చదువుతున్నటువంటి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది సంవత్సరాల బాలురు, చిన్న పిల్లలు అత్యాచారం చేసి, హత్య చేసి, ఆ అమ్మాయి ఆచూకీ కనీసం ఇంతవరకు ఎనిమిది రోజులు అవుతున్నా ఇంతవరకు ఆచూకీ దొరకడం లేదు ఆ అమ్మాయిని. ఎంత దారుణం, ఎంత దారుణం. అది జరగక జరిగి ఎనిమిది రోజులు కూడా కాక మునిపే ఈ రోజు విజయనగరం జిల్లా జీలుగువలస ఆరు నెలల పసికందును కూరగాయలు తెచ్చుకుంటాను బాబాయ్, నీ దగ్గర పెట్టుకు కొంచెం చూసుకో అని చెప్పి తల్లి బాబాయ్ వరుస అయిన ఒక ముసలోడి దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోతే, తిరిగి వచ్చి చూసేటప్పటికి ఎందుకు పాప ఏడుస్తుందని చూసేటప్పటికి ప్రైవేట్ పార్ట్స్ నుంచి రక్తం కారుతా ఉంది ఆరు నెలల పసికందుకి. ఇలాంటి ఎన్ని దారుణాలు సార్. జేబీటీ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడుతూనే చీర.